Snmr Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం రెండవ భాగం. 13 సంవత్సరాల తర్వాత ఢిల్లీ ఒక ఫేమస్ హాస్పిటల్లో ఒక హార్ట్ పేషెంట్కి సర్జరీ జరుగుతుంది. అందులో ఇద్దరు సీనియర్ డాక్టర్లతో పాటు 28 ఏళ్ల ఒక జూనియర్ డాక్టర్ కూడా చకచక తన చేతులను కదిలిస్తుంటే అది చూస్తున్న ఇద్దరు సీనియర్ డాక్టర్లు సైతం అతని టాలెంట్కి, పని మీద అతనికున్న నిబద్ధతకి ముగ్ధులవుతున్నారు. అతను చేస్తున్న సర్జరీని ఆశాంతం గమనిస్తున్న ఇద్దరు సీనియర్ డాక్టర్లు పూర్తిగా అతనికే సర్జరీని అప్పగించి అతనికి అసిస్ట్ చేయడం మొదలెట్టారు. ఫేస్ మాస్కులో నుండి చిరకొత్తుల్లాంటి చూపులతో పని మీదనే దృష్టిని పెట్టాడతను. తెల్లటి శరీరం, విల్లులా వంపు తిరిగిన కనుబొమ్మలు, సూటిగా ఉన్న చూపు, ఒత్తైన జుట్టు, దాదాపు 6 అడుగుల పొడవైన విగ్రహం అతనిది. అతని రూపాన్ని చూస్తున్న ఇద్దరు సీనియర్ డాక్టర్స్లో ఒకరు ఇతన్ని నా అల్లుడుగా చేసుకుంటే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తుంటే, మరొకరి మనసులో ఇతన్ని అల్లుడుగా చేసుకోవడానికి నాకు కూతురుంటే బాగుండు అని అనుకున్నారు. సక్సెస్ఫుల్గా సర్జరీని పూర్తి చేసి ఫేస్ మాస్క్ రిమూవ్ చేసి నవ్వుతూ వాళ్ళ వైపు చూస్తున్న అతన్ని ఇద్దరూ అతని భుజం తట్టి, well done my boy, you done a great job. పేరుకు సీనియర్స్మైనా మాతో ఎలాంటి ప్రొసీజర్ చేయించకుండానే మొత్తం సర్జరీని సక్సెస్ఫుల్గా నువ్వే కంప్లీట్ చేశావు. నీకు చాలా మంచి ఫ్యూచర్ ఉంది, లైఫ్లో చాలా మంచి పొజిషన్కి వస్తావు అని నవ్వుతూ అంటుంటే, thank you so much sir. Senior డాక్టర్స్గా patient కండిషన్ని మీరు ఒకసారి ట్రై చేస్తే వాళ్ళ రిలేటివ్స్కి ఇన్ఫామ్ చేస్తాను. షూర్ అంటూ మరోసారి వాళ్ళిద్దరూ పేషెంట్ని చెక్ చేసి ఆపరేషన్ సక్సెస్ అని డిక్లేర్ చేశారు. అదే విషయాన్ని నర్సులతో పాటు బయటకొచ్చి వాళ్ళ రిలేటివ్స్కి చెప్పినప్పుడు వాళ్ళ కళ్ళల్లో కనిపించిన సంతోషం మరెక్కడా దొరకదేమో అనిపించింది అతనికి. తనకు కావాల్సింది అదే. మనిషి ప్రాణం విలువేంటో తనకి బాగా తెలుసు. అది చేజారిపోతుంటే అనుకున్నప్పుడు కుటుంబ సభ్యులు పడే బాధ ఎలా ఉంటుందో తనకు తెలిసినంతగా మరి ఎవరికీ తెలియదేమో అనుకుంటూ నవ్వుతూ అక్కడి నుండి తన కేబిన్కి వెళ్ళిపోయాడు అతను. డ్యూటీ టైం అయిపోవడంతో వేసుకున్న ఆపరేషన్ డ్రెస్ తీసేసి బ్లాక్ షర్ట్ వైట్ ప్యాంట్ వేసుకుని స్టెథస్కోప్ మెల్లో తగిలించుకుని తన వైట్ కోట్ని చేతి మీద వేసుకుని కార్ కీస్ తీసుకుని ఇంటికి బయలుదేరాడతను. కార్ డోర్ ఓపెన్ చేయబోతుంటే చాలా thanks doctor, మీరే లేకపోతే మా అన్నయ్య బతికేవాడు కాదు అంటూ తనకంటే కాస్త పెద్దవాడైన ఒక వ్యక్తి చేతులెత్తి దండం పెడుతుంటే ఆ చేతులని పట్టుకుని, నేను చేసిందేమీ లేదు, ఇది నా డ్యూటీ మాత్రమే. పైగా సర్జరీ పూర్తిగా నేను మాత్రమే చేయలేదు, నాతో పాటు ఇద్దరు సీనియర్ డాక్టర్స్ కూడా ఉన్నారు. అయినా ఈ కాలంలో హార్ట్ సర్జరీ అనేది చాలా కామన్ అయిపోయింది, దీనికింతలా భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇప్పుడే సర్జరీ అయింది కాబట్టి రెగ్యులర్గా టెస్టులు చేయిస్తూ జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి కారు ఎక్కబోతుంటే, మీ పేరేంటి డాక్టర్ అన్న అతని ప్రశ్నకి కృష్ణ, సంజయ్ కృష్ణ అని నవ్వుతూ చెప్పి కార్ స్టార్ట్ చేశాడు డాక్టర్ సంజయ్ కృష్ణ. ఆలోచిస్తూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు సంజయ్. సంజయ్ కృష్ణ తన పేరు, నాన్న ఎంతో ఇష్టపడి పెట్టిన పేరు. సంజు అని నాన్న పిలిస్తే కృష్ణ అని అమ్మ పిలుస్తుంది. కానీ ఇక్కడ అందరూ తన పేరు మర్చిపోయి కేవలం డాక్టర్ అని మాత్రమే పిలుస్తుంటే తెలియకుండానే పెదవుల మీద నవ్వొస్తుంది సంజయ్కి. తన పేరు ముందు డాక్టర్ అనే డిగ్రీ రావడానికి తనెంత కష్టపడ్డాడో, ఎన్ని అవమానాలు భరించాడో కేవలం తనకి మాత్రమే తెలుసు. అందుకే జీవితం మీద తనకి కసి. తను సంతోషంగా నలుగురిలో బతకాలి అంటే తనకి డబ్బు కావాలి. ఆ డబ్బు తన దగ్గర ఉంటే ప్రతి ఒక్కరూ తనని వెతుక్కుంటూ వస్తారు. అందుకే ఎలాగైనా డబ్బు సంపాదించాలని చిన్నప్పటి నుండి తన కోరికని లక్ష్యంగా మార్చుకుని ముళ్ళబాటలో నడక సాగించి ఇప్పుడు తన జీవితాన్ని పూలదారిగా మార్చుకున్నాడు. ఇప్పుడు తనకంటూ ఒక గుర్తింపు ఉంది. లక్షల్లో డబ్బు సంపాదిస్తున్నాడు. తమ్ముడు చెల్లెల్ని వాళ్ళ ఇష్టానికి తగినట్టు పెద్ద పెద్ద చదువులు చదివిస్తున్నాడు. తనని, తమ్ముణ్ణి, చెల్లెల్ని పెంచి పెద్ద చేయడానికి అమ్మా నాన్న ఎంత కష్టపడ్డారో తనకి గుర్తుంది. అందుకే వాళ్ళని ఇప్పుడు పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడు. నీ వల్లే మేము ఈరోజు ఇలా ఉన్నాము కృష్ణ అని అమ్మ అంటుంటే ఆ మాటే అతనికి కొండంత సంతోషాన్నిస్తుంది. ఇలా ఆలోచనల మధ్య ఉండగానే కార్ గేటెడ్ కమ్యూనిటీలోకి ఎంటర్ అయింది. కేవలం పెద్ద పెద్ద బడాబాబులు మాత్రమే ఉన్న ఆ కమ్యూనిటీలో పేద కుటుంబంలో పుట్టిన తనకి అక్కడ ఒక ఇల్లు ఉండడం తనకే ఒక్కోసారి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కార్ పార్క్ చేసి తన విల్లా వైపు నడుస్తుంటే అందరూ అటు ఇటు తిరిగేవాళ్ళు గుడ్ ఈవినింగ్ అంటూ విష్ చేస్తున్నారు. నవ్వుతూ వాళ్ళందరికీ విష్ చేసి గేట్ ఓపెన్ చేసుకుని తన ఇంట్లోకి అడుగుపెట్టాడు సంజయ్.
మార్నింగ్ వెళ్ళేటప్పుడు చిందరవందరగా ఉన్న ఇల్లంతా ఇప్పుడు నీటుగా ఎక్కడికక్కడ సర్ది ఉండడం చూసి ఇదంతా ఎవరు చేసుకుంటారో అర్థమై నవ్వుకుని బెడ్రూమ్ వైపు వెళ్ళాడు. బెడ్ మీద తను వేసుకోవాల్సిన డ్రెస్ కూడా తీసి పెట్టుండడంతో టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. పొద్దున్నుండి హాస్పిటల్లో సర్జరీల మధ్య తిరగడంతో హాఫ్ అన్ అవర్ పాటు హాట్ వాటర్లో రిలాక్స్ అయ్యి ఒక టవల్ని నడుముకు చుట్టుకొని మరో టవల్తో తల తుడుచుకుంటూ బయటకొచ్చిన సంజయ్కి మొబైల్ నుండి మెసేజ్ టోన్ రావడంతో ఓపెన్ చేయగానే ఆ మెసేజ్ చూసి నవ్వుకున్నాడు. ఆల్రెడీ రెడీగా తీసిపెట్టున్న ట్రాక్ ప్యాంట్ టీషర్ట్ వేసుకుని డియో స్ప్రే చేసుకుని బయటికెళ్ళగానే తన కోసమే వేడివేడిగా పొగలు కక్కుతూ టెంప్టింగ్గా ఎదురు చూస్తున్న కాఫీ కప్ని అందుకొని ఒక సిప్ చేయగానే మైండ్ అంతా రిలాక్స్గా అనిపించడంతో thank you అని అనుకోకుండా ఉండలేకపోయాడు సంజయ్. కప్తో సహా గార్డెన్లోకి వెళ్ళి ఎదురుగా కనిపిస్తున్న అందమైన వ్యూని చూస్తున్న అతని కళ్ళని రెండు కోమలమైన చేతులు మూసేశాయి. నేనెవరో చెప్పేదాకా ఈ చేతులు తీయబడవు అని ఆ కళ్లకు గంతలు కట్టిన వ్యక్తి చెప్తుంటే నవ్వుతూ, అంత అవసరం లేదులే, ఇంత ధైర్యంగా నా ఇంట్లోకి వచ్చి నా పనులన్నీ చేసి మంచి కాఫీతో నా మూడ్ని రిలాక్స్డ్గా మార్చి నా కళ్ళకిలా బంధం వేసే హక్కు అధికారం కేవలం ఒక్కరికి మాత్రమే ఉన్నాయి అని నవ్వుతూ అనడంతో వెంటనే కిలకిలా నవ్వుతూ తన ముందుకొచ్చింది ఒక పంచదార చిలక. ఇంకా ఉంది. ఇదండి ఈ రాధ కృష్ణామృతం స్టోరీ రెండవ భాగం. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.